హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to my channel Sowji food and travel. ఈరోజు నేను మీకు వంకాయ ములక్కాడ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే గనక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను నెక్స్ట్ పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కింద వస్తాయి ఫ్రెండ్స్. నేను ఇక్కడ అర కేజీ వంకాయలు తీసుకున్నానండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను పెద్ద ముక్కలుగా. ఇక్కడ 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇలా కట్ చేసి పెట్టుకున్నాను సన్నగా. 3 ములక్కాయలు తీసుకున్నానండి. ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కర్రీకి సరిపడేంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ని మరగనివ్వాలండి. ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి మనం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలండి. ఒక 4 కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి, పచ్చి వాసన అంతా పోయే వరకు. వంకాయలు కట్ చేసుకున్నాక వాటర్లో వేసి నానపెట్టుకోవాలండి. వంకాయలు వేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ములక్కాడ ముక్కలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ కర్రీ అయితే రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. పసుపు హాఫ్ టీ స్పూన్,
టీ స్పూన్, కారం 1 స్పూన్, గరం మసాలా 1 టీ స్పూన్,
బాగా కలుపుకోవాలండి.
ఉప్పు తగినంత, వాటర్.
గ్లాసున్నర వాటర్ వేసుకున్నామండి. బాగా ఉడికించుకుంటే ములక్కాయ అయితే నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి వంకాయ ములక్కాడ. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నామండి. కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకున్నాక 10 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి.
మూత పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు తీసుకొని చూసుకుందాం. కర్రీ అయితే ఉడుకుతుందండి, ఇంకా ఉడకాలి.
వంకాయ ములక్కాడ కర్రీ అయితే చాలా రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది దగ్గరికి మనం మగ్గపెట్టుకుంటే.
ఉడుకుతుందండి ఇలాగా.
కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసుకుందాం దింపేటప్పుడు. వంకాయ ములక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.